హలో అందరికీ, welcome back to our channel. కొబ్బరి బర్ఫీని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏ పండగైనా ఐదు నిమిషాల్లో అయితే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసి టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి అందులోకి. ఇలా వేసుకొని ఇవి మొత్తం ఫ్రై చేసుకొని వీటిని పక్కకైతే తీసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యిలోనే పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి మొత్తం నెయ్యిలో ఫ్రై అవ్వాలి. మీకు కావాలంటే ఎండు కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. ఇది నెయ్యిలో మొత్తం ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలి. దీన్నైతే కలుపుతూనే ఉండాలండి, స్టీల్ గిన్నె కాబట్టి అంటుకుపోతుంది. ఒక కప్పు పచ్చి కొబ్బరైనా ఎండు కొబ్బరైనా తీసుకున్నప్పుడు ఒక కప్పు అయితే షుగర్ వేసుకోవాలి. ఒకవేళ మీకు స్వీట్నెస్ తక్కువ కావాలంటే షుగర్ని అయితే తక్కువ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత అయితే మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకుంటూ చేసుకుంటే అది కింద అంటకుండా ఉంటుంది. కొద్దిగా అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేయాలి. షుగర్ అంతా కరిగే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కరిగిన తర్వాత అయితే గ్యాస్ ఆఫ్ చేసేయాలి. అందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులో పచ్చి కొబ్బరిలో డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఇలా స్పూన్ తోటి అయితే మొత్తం ఒత్తుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. అంతే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి కొబ్బరి బర్ఫీ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.